సెప్టెంబర్ 29న ప్రపంచ గుండె దినోత్సవం సందర్భంగా పిడుగురాళ్ల పట్టణంలోని శ్రీదత్త సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో శని, ఆది, సోమవారాలలో ఉచితంగా గుండె పరీక్ష నిర్వహించనున్నట్లు chairman doctor Garlapati Krishnakanth, director doctor Garlapati Gnaneswari తెలిపారు. ఈ శిబిరంలో 2000 రూపాయలు విలువ చేసే BP, sugar, ECG, 2D echo పరీక్షలు, కన్సల్టేషన్ ఉచితంగా లభిస్తాయన్నారు. గుండె జబ్బులు విపరీతంగా పెరుగుతున్నందున ప్రతి ఒక్కరూ ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలని సూచించారు. హాస్పిటల్ నిర్వాహకులు వినుకొండ పట్టణంలో 2K run నిర్వహించనున్నారు. ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు ముఖ్య అతిథిగా హాజరై 2K run ప్రారంభిస్తారని hospital chairman doctor Garlapati Krishnakanth తెలిపారు.
రెడీ? అందరికీ నమస్కారం అండి. ఈ నెల 29వ తారీఖున వరల్డ్ హార్ట్ డే. ప్రత్యేకించి కార్డియాలజీ సొసైటీ ఆఫ్ ఇండియా వారు కూడా వాక్ ఫర్ the heart అనే ప్రత్యేకమైన స్లోగన్ ద్వారా గుండె ప్రాముఖ్యాన్ని, గుండె ఆరోగ్యం యొక్క ప్రాముఖ్యాన్ని ప్రత్యేకంగా తెలియజేశారు. ప్రత్యేకించి ఏంటంటే మారుతున్న జీవనశైలిలో మనిషి ఆరోగ్యానికి దూరంగా, ప్రశాంతతకు దూరంగా, ఒక హెల్దీ లైఫ్ స్టైల్కి దూరంగా జరిగిపోతున్నాడు అనేది జగమెరిగిన సత్యం. సో ఈ వరల్డ్ హార్ట్ డేని ఒక ఆదర్శంగా తీసుకొని, ఒక ప్రేరణగా తీసుకొని కొన్ని కొన్ని జీవనశైలిలో మార్పులు అనేవి చేసుకోవాలి అనేది ప్రధానంగా అందరి దృష్టికి తీసుకురావడమే ఈ వరల్డ్ హార్ట్ డే ఉద్దేశం. కార్డియాలజీ సొసైటీ ఆఫ్ ఇండియా కూడా దీన్ని ప్రత్యేకంగా ఫోకస్ చేస్తూ ఉంది. ప్రత్యేకించి ఒక 5 ముఖ్యమైన పాయింట్లు చెప్తాను. ఒకటి, ప్రతి ఒక్కరూ కూడా కనీసం వారానికి 150 నిమిషాలు నడక, అది రోజుకి 20 నిమిషాలు చొప్పున కానీ, లేకపోతే కనీసం 5 రోజుల పాటు 30 నిమిషాలు చొప్పున కానీ వారానికి 150 నిమిషాలు ఖచ్చితంగా నడక అనేది చేయాలి, లేదా ఏరోబిక్ యాక్టివిటీ ఒకటి. రెండవది ప్రాసెస్డ్ ఫుడ్. ప్రాసెస్డ్ ఫుడ్ అనేది చాలా ప్రమాదకరం. దీనిలో సాల్ట్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది, ఆయిల్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి జంక్ ఫుడ్, బేకరీ ఫుడ్స్ తగ్గించుకుని వీలైనంత మటుకు పళ్ళు, కూరగాయలు ఎక్కువ తీసుకోవడం అనేది ఆరోగ్యానికి మంచిది. అలాగే ధూమపానానికి దూరంగా ఉండాలి. వీలైనంత మటుకు ప్యాసివ్ స్మోకింగ్ అంటే చుట్టుపక్కల వాళ్ళు తాగుతున్నా కూడా మనం అవాయిడ్ చేయడం అనేది అవసరం. నాలుగోది, ఆల్కహాల్ని వీలైనంత మితంగా తీసుకోవాలి. వీలైనంత మితంగా అంటే 1 డ్రింక్ పర్ డే అని చెప్తాం. సుమారుగా ఆ క్వాంటిటీకి మించకుండా తీసుకున్నందువల్ల గుండె ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు. పరిమితి మించితే గుండె బలహీనపడే అవకాశం ఉంటుంది. తర్వాత last but not the least, ఒక ప్రశాంతమైన లైఫ్ స్టైల్, ముఖ్యంగా యోగా, ప్రాణాయామం లాంటివి, మెడిటేషన్ లాంటివి కనీసం ఒక హాఫ్ అన్ అవర్ ఎ డే చేసుకోవటం అనేది ఆరోగ్యానికి చాలా మంచిది.